Praise the Lord. మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు అని నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనంలో కనబడతా ఉంది. ఇక్కడ మనము ప్రభువునందు ఆనందించటం వలన కలిగేటువంటి ఆశీర్వాదాన్ని మనము ఈ యొక్క వచనంలో గమనిస్తూ ఉంటాము. యెహోవాయందు ఆనందించుట వలన బలము పొందుట దేవుని బిడ్డలకు ఆశీర్వాదము. ఎజ్రా దేవుని వాక్యమును అందు వ్రాయబడిన అనేక విషయాలను చదివి వినిపించుచుండగా ఇశ్రాయేలులు బహుగా ఏడుస్తూ ఉన్నారు. వారిని ఓదారుస్తూ ఈ మాటలు చెప్పబడ్డాయి. దేవుని వాక్యాన్ని బట్టి నడుచుకోవటం వలన నడుచుకొనుట లేదని, అందుకే వారి జీవితాలలో అనేకమైన ఆటంకాలు వస్తున్నాయని, దేవుని ఆశీర్వాదాలకు దూరమవుతున్నారని బాధ. వారి యొక్క పశ్చాత్తాపపడి ఏడుస్తూ ఉన్నప్పుడు దైవజనులు వారితో కేవలం ఏడవడం మాత్రమే కాదు, దేవుని దృష్టిలో ఏది సరైనదిగా వారు గుర్తించారో ఆ ప్రకారముగా నడుచుకోవాలని హెచ్చరించారు. మనకు సమస్య, శ్రమలు, కష్టాలు అధికమైనప్పుడు మనం కృంగిపోవడం కాదు, కానీ ప్రభువు మనకు తోడుగా ఉన్నాడని గ్రహించి ధైర్యంగా ఉండాలి. ఆయన మనకు దేవుడైనందుకు, ఆయన సంరక్షణలో మనము ఉన్నందుకు ఆనందించాలి. దేవుని యందు మనకున్న సంపూర్ణ విశ్వాసమే మన ఆనందానికి కారణమవుతుంది. మనము నిరీక్షణ లేని వారము కాదు, నిరంతరము నేను మీకు తోడై ఉన్నానని చెప్పినటువంటి ఆ కాపరి కలిగినటువంటి వారం మనము. ప్రభువునందు ఆనందించడం అంటే నిత్యము ప్రభు నాకు తోడుగా ఉంటాడు, ఆయనే అనుక్షణము నన్ను సంరక్షిస్తాడు అని ఆయనకు మన భారము అప్పగించటం. ప్రభువునందు ఆనందించటం అనగా ఆయన వెల్లడి చేసే తీర్పులను బట్టి ఆనందించటము, ఆయన వాక్యమును బట్టి ఆనందించటము, ఆయన చిత్తమును నెరవేర్చుట యందు ఆనందించటము, ఆయనను స్తుతించుట ద్వారా, ప్రార్థన చేయుట ద్వారా, ఆరాధించుట ద్వారా ఆయనను మనము ఆనందించాలి. ఆయనలో పౌలు గారు అంటారు ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 4లో, ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని చెప్తా ఉన్నారు. దీనికి కారణము ప్రభు సమీపంగా ఉన్నాడని అన్నారు. ఈ ఆనందము మన శక్తితో సంపాదించలేనిది. ప్రభువును ఆరాధించుట ద్వారా, ఆధారపడుట ద్వారా, వెంబడించుట ద్వారా ఆ ఆనందము ప్రభువు వలన మనకు కలుగుతుంది. ప్రభువులో ఆనందమే మనకు గొప్ప బలము. శ్రమ కలిగినప్పుడు కూడా ప్రభువులో ఆనందించుటను గూర్చి అపోస్తుడైన పౌలు గారు రాస్తూ ఉన్నారు. మనుషులు సాధారణముగా దేవుని ద్వారా ఎప్పుడూ వారు అడిగినవన్నీ పొందుకోవాలని అనుకుంటారు. అలా జరగకపోతే దేవుని నామాన్ని దూషిస్తారు. కానీ దేవుని వలన మేలు కలుగుట లేదని దేవుని గూర్చి బాధపడతారు. దేవుని వెంబడించే జీవితాలు అవి కాదు, కానీ మన కష్టాలలో, జీవిత పరీక్షలలో కూడా ప్రభు తన చిత్తాన్ని నెరవేరుస్తూ మనకు మేలు అనుగ్రహిస్తున్నాడని గ్రహించటము ప్రభునందు ఆనందించటము.
ప్రభువు తలంపులు ఎరిగి మనము నడుచుకున్నట్లయితే అది మనకు సాధ్యమవుతుంది. కనుక మనము ఎప్పుడూ కూడా శ్రమయందు కష్టమందు కూడా ప్రభునందు ఆనందించాలి. Praise the Lord.